సో నమస్తే నా పేరు చంద్రబాబు నేను పోలాండ్ లో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఉంటాను అండ్ పోలాండ్ తెలుగు అసోసియేషన్ పోటాకి అధ్యక్షుడిని మేము పోలాండ్ తెలుగు అసోసియేషన్ పెట్టి తెలుగు వారి యొక్క వెల్ఫేర్ మరియు అలాగే ఏంటంటే వాళ్ళ యొక్క సంరక్షణ కోసం చేసి చాలా కార్యక్రమాలు అంటూ చేస్తున్నాము ఈ రోజు మన మోడీ గారిని కలవడం జరిగింది అదొక చాలా చారిత్రాత్మక ఘట్టం అని చెప్పుకోవాలి గత నలభై ఐదు సంవత్సరాల్లో ఇప్పటికి మనకు భారత ప్రధానమంత్రి మోడీ గారు రావడం వల్ల అందులో మన తెలుగువారిని కలవడం అనేది చాలా సంతోషంగా ఉంది సో ఇది ఒకసారి మా టీములతో కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ ఒకసారి కనుక్కుందాం అండి అందరికీ నమస్కారం అండి నేను కూడా ఫోటో చెప్తుంది నా పేరు రామ్ సతీష్ అయితే ఈ రోజు మన ప్రధాన మంత్రి గారు దేశ ప్రధాని గారు ఈరోజు రావడం జరిగింది పోలాండ్ కి గత కొద్ది సంవత్సరాలుగా కూడా మన ప్రధానమంత్రి ఎవరు కూడా మన దేశ ప్రధాని ఎవరు కూడా ఎప్పటివరకు గత నలభై ఐదు సంవత్సరాలుగా రాలేదు పోలాండ్కి అది ఈరోజు ఒక చారిత్రాత్మక వంటి విశేషం ఈరోజు సో మన భారతీయులు అందరూ కూడా ఇక్కడ కలిసి అందరూ ఈరోజు మన మోడీ గారికి ఈరోజు స్వాగతం పలకడం జరిగింది అదేవిధంగా మా పోటా తరఫు నుంచి పోలాండ్ తెలుగు అసోసియేషన్ మన చంద్రబాబు గారు ప్రెసిడెంట్ గారి తరఫు ఆయన అందరికీ మాకు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి గారిని కలవడానికి ఇది ఒక సదావకాశంగా భావించి మేము అందరం వచ్చి ఇక్కడ కలిసి ఓడి పోలాండ్ లో మన పోటా పోలాండ్ తెలుగు అసోసియేషన్ తెలుగువారి ప్రగతి కోసం అదేవిధంగా తెలుగువారి మేలు కోసం తెలుగువారికి ఆపత్ సమయాల్లో ఆదుకునే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఈ పోటా పోటా ద్వారా మన తెలుగుదాన్ని ఉట్టిపడేలా మన తెలుగు సాంస్కృతిక కార్యక్రమాలు అదేవిధంగా మన తెలుగు పండగలు జరుపుకోవడం అదేవిధంగా తెలుగు వారికి ఎటువంటి ఆపద వచ్చినా సరే మన పోటా సభ్యులు ముందుగా వాళ్ళతో కాంటాక్ట్ చేయడం అదేవిధంగా వాళ్ళ ఇండియాలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులతో కాంటాక్ట్ చేసి మేమున్నాం మీరు ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు వాటికి కావాల్సిన కార్యక్రమాలు చేయడంలో పూట ఒక అడుగు ముందుగానే ఉంది ఎప్పుడు కూడా అదేవిధంగా మనం మన ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలు కానీ అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో పూట పాలు పంచుకుంటూనే ఉంది అదేవిధంగా ఇక్కడ తెలుగే కాకుండా వేరే అసోసియేషన్స్తో కూడా పూట అనేది ఎప్పుడు కూడా కలిసి ఉంటుంది అదేవిధంగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాము కోటాలో ఒక ముఖ్యమైన భాగం ఆడవాళ్ళకి విమెన్ వెల్ఫేర్ కోసం పనిచేస్తున్న షీ టీమ్ షీ టీమ్ ద్వారా ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ కి మేము చాలా సహాయపడాలని ట్రై చేస్తున్నాము ఎందుకంటే చాలా మంది ఇండియన్స్ ఇక్కడ ఫ్యామిలీస్ తో వస్తున్నారు సో పిల్లల ఎడ్యుకేషన్ మెడికల్ హెల్ప్ ఎక్సెట్రాకి మేము చాలా హెల్ప్ చేస్తున్నాము ఈ రోజు ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నా కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత ఒక ఇండియన్ పిఎం ని లైవ్ గా చూసి ఈ మెమొరబుల్ మూమెంట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సో ద ఇన్ అంబాసిడర్ అండ్ ద పోర్ట్ ఫౌండర్స్ ఫర్ గివింగ్ అస్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ తెలుగు తరలి తెలుగు మాతృాలి జై భారత్ జయ భారత్